అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బి పురుషోత్తం గారు రచించిన రాజార్హత అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. అవంతి సింహాసనం ఖాళీ అయింది. రాజు వీరమల్లుడు వృద్ధాప్యంతో చనిపోవడంతో రాజ్యంలో అల్లకల్లోలం రేగింది. పొరుగు దేశం విదిశ అవంతిని నేరుగా జయించలేక అవంతిలో కొందరు స్వార్థపరులను డబ్బుతో వశపరుచుకుని వారి సహాయంతో అమాయక ప్రజలను రెచ్చగొట్టి రాజ్యమంతా ఆందోళనలు రేపింది. పిమ్మట అవంతిపై దాడి చేయాలని దాని యోచన. వీరమల్లుని భార్య కడు వృద్ధురాలు, పైగా సంతానం లేదు. ఆమె రాజ్యాన్ని నడపలేదు. దాంతో మంత్రి సహదేవుడు రాణితో సంప్రదింపులు జరిపి కొత్త రాజును నిలబెట్టడం కోసం యుద్ధ ప్రాతిపదికన ప్రయత్నాలు ఆరంభించాడు. గురుకులం నుండి సుశిక్షితులైన కొందరు యువకులను సమీకరించి వారికి వివిధ పరీక్షలు పెట్టి చివరకు ఇద్దరిని తేల్చారు. వారు సారంగపాణి, భూపతి. అన్ని పరీక్షలలోనూ ఇద్దరూ సమవుజ్జీలుగా నిలిచి మంత్రిని రాణిని అయోమయంలో పడేశారు. బాగా ఆలోచించి సహదేవుడు సభను సమావేశపరిచి సారంగపాణి, భూపతులను పరిచయం చేసి, రాజప్రముఖులారా, వీరిద్దరూ రాజార్హత కోసం పోటీ పడుతున్నారు. అన్ని రంగాల్లోనూ వీరిద్దరూ ఒకరికొకరు తీసిపోకుండా ఉండి తిరిగి మనకే పరీక్ష పెట్టారు. వీరిద్దరిలో అవంతి సింహాసనాన్ని అధిష్ఠించే యోగ్యత ఎవరికి ఉందో తేల్చవలసి ఉంది. రాజ్యం అల్లకల్లోల పరిస్థితుల్లో ఉంది కనుక దాన్ని చక్కదిద్దే బాధ్యత వీరిరువురికి అప్పగించి అలా వీరిద్దరిలో సరైన వాడిని, సమర్థుడిని ఎంపిక చేయాలన్నది నా అభిమతం. దీనిపై మీ అభిప్రాయాలను, అభ్యంతరాలను తెలుసుకోవాలని కోరుతున్నాను అన్నాడు. మహారాణితో సహా సభలో ఉన్నవారంతా మంత్రి ఆలోచనను ఏకగ్రీవంగా ఆమోదించారు. తరువాత వెంటనే మంత్రి యువకులతో, వీరులారా, మన అవంతి రాజ్యం అచిరకాలం నుండి ప్రజారంజక పాలనకు, శాంతి సుభిక్షాలకు పెట్టింది పేరు. దురదృష్టవశాత్తు మహారాజు మరణంతో కొన్ని బయట స్వార్థ శక్తులు దేశంలో అరాచకత్వాన్ని సృష్టించి దురాక్రమణ చేయాలని చూస్తున్నాయి. అందుకు ఊతంగా కొందరు ద్రోహుల సహాయంతో మన ప్రజానీకాన్నే మనకు వ్యతిరేకులుగా రెచ్చగొడుతున్నారు. మీరిద్దరిలో ఎవరో ఒకరు ఈ దేశానికి రాజు కావడం తథ్యం. అందుకే మీకు ఓ పరీక్ష పెట్టదలిచాము. ఇరువురికి కొంత సైన్యాన్ని, అధికారాన్ని ఇస్తాం. మిమ్మల్ని మీరే రాజుగా భావించి ప్రజలకు దేశ స్థితిగతులు, స్వార్థ శక్తుల కుటిల యత్నాలు అర్థమయ్యేలా వివరించి ఆందోళనను విరమింపజేయండి. అంతర్గత ద్రోహుల్ని కఠినంగా అణచండి. ఈ పనిలో ఎవరు సత్ఫలితాన్ని సాధించగలుగుతారో వారే అవంతి దేశానికి రాజు అన్నాడు. సారంగపాణి, భూపతి వినయంగా, మంత్రివర్య, సింహాసనం కోసమే అని కాకుండా ఈ దేశ పౌరులుగా మా దేశాన్ని పూర్వస్థితికి తీసుకురావడానికి మా శాయశక్తులా ప్రయత్నిస్తాము. తర్వాత మాలో ఎవరు సఫలీకృతులయ్యారన్నది పెద్దల నిర్ణయం.
అని చెరో కొంత సైన్యాన్ని తీసుకుని చెరో దిక్కుకు బయలుదేరారు. వాళ్ళు దేశం నాలుగు చెరుగులా తిరుగుతూ ప్రజల్ని సమావేశపరుస్తూ తమను రాజప్రతినిధులుగా పరిచయం చేసుకుని దేశ పరిస్థితులను వాళ్లకు వివరిస్తూ అంతర్గత ద్రోహుల విషపు మాటలు నమ్మకుండా ప్రభుత్వంతో సహకరించమని కోరసాగారు. చాలా చోట్ల ప్రజలు వారి మాటలతో ఆందోళనలు విరమించారు. అది గమనించిన అంతర్గత ద్రోహులు వారిపై దాడి చేయడంతో సైన్యం సహాయంతో ధైర్య సాహసాలతో సారంగపాణి, భూపతి వారందరినీ తుదముట్టించారు. కొన్ని ప్రాంతాలలో వారి మాటలు లక్ష్యపెట్టని ప్రజలు విచక్షణారహితంగా దేశ ఆస్తులను విధ్వంసం చేయడమే కాక సారంగపాణి, భూపతుల మీద కూడా దాడి చేయడంతో వారు అటువంటి వాళ్ళను సైన్యం సహాయంతో బంధించి రాజధానికి తెచ్చి కారాగృహంలో పడేశారు. అలా వారి ఇద్దరి కృషితో దేశంలో గొడవలు, హింస తగ్గుముఖం పట్టాయి. పరిస్థితులు అదుపులోకి వచ్చాయి. దానితో మంత్రి, మహారాణి, రాజప్రముఖులు అందరూ సంతోషించారు. ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. తన పాచిక పారకపోవడంతో విదిశ కంగుతింది. మహారాజును నిర్ణయించే రోజు రానే వచ్చింది. మంత్రి సహదేవుడు నిండు సభను ఏర్పాటు చేసి ప్రజలందరితో, సభాసదులారా, ఈ యువకుల అవిరళ కృషితో అవంతి రాజ్యం ఆపదలను దాటుకుని నేటికి ఒడ్డున పడింది. ప్రస్తుతం అంతర్గత సమస్యలు తొలగి దేశంలో శాంతి సుస్థిరతలు నెలకొన్నట్లే. ముందుగా అందుకు కారణభూతమైన వీరిద్దరినీ మనమంతా మనస్ఫూర్తిగా అభినందించాలి అంటూ ఇద్దరినీ ఘనంగా సత్కరించాడు. ఆ సత్కారానికి సారంగపాణి, భూపతి ఎంతో సంతోషంతో కృతజ్ఞతలు తెలియచేశారు. సహదేవుడు సారంగపాణిని ఉద్దేశించి, సారంగా, నువ్వు బంధించి తీసుకువచ్చిన ప్రజలు చేసిన తప్పిదమేమిటి అని ప్రశ్నించాడు. అందుకు సారంగపాణి, వాళ్ళు నాపై దాడి చేసి గాయపరిచారు. నన్ను నేను కాపాడుకోవడం కోసం వాళ్లను బంధించవలసి వచ్చింది అన్నాడు. తర్వాత భూపతిని కూడా అలాగే ప్రశ్నించాడు. దానికి భూపతి, నేను బంధించి తెచ్చిన వాళ్ళు ప్రజల, దేశ ఆస్తులను విధ్వంసం చేస్తున్నారు. దేశ పరిరక్షణ కోసం వాళ్లను బంధించక తప్పలేదు అన్నాడు. మంత్రి సహదేవుడు కొద్దిసేపు మహారాణితో చర్చించి తర్వాత సభాసదులను ఉద్దేశించి భూపతిని మహారాజుగా నిర్ణయించినట్లు ప్రకటించాడు. వివరంగా సారంగపాణి, భూపతి ఇద్దరూ దాదాపు అన్నింటిలోనూ సరిసమానులే. అంతర్గత ద్రోహులను శిక్షించడంలో ఇద్దరి విధానం ఒకేలా ఉన్నప్పటికీ సామాన్య ప్రజలను అదుపు చేయడంలో వారు చూపిన వ్యత్యాసమే మా ఈ నిర్ణయానికి ఆధారం. సారంగపాణి రాజ్య సంపదను నాశనం చేస్తున్న వారిని వదిలేసి తనపై దాడి చేసిన వారిని మాత్రమే బంధించాడు. భూపతి అలా కాక తనపై దాడి చేసిన వారిని అప్పటికి వదిలి దేశ సంపదలను పాడు చేస్తున్న వారిని బందీలు చేశాడు. సారంగపాణి తన స్వీయ రక్షణను మాత్రమే విలువ ఇచ్చాడు. భూపతి దేశ సంపదకు ప్రాధాన్యమిచ్చాడు. అందుకే ఈ దేశానికి రాజయ్యే అర్హతను అతడు పొందగలిగాడు అన్నాడు. సభ్యులంతా ఆ నిర్ణయానికి పెద్ద పెట్టిన హర్షధ్వానాలు చేశారు. సారంగపాణి తన ఓటమికి కారణాన్ని గ్రహించి సిగ్గుపడ్డాడు. అనంతరం విజయుడైన తన మిత్రుణ్ణి మనస్ఫూర్తిగా అభినందించాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.